శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరి వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఎడమ వైపు గిత్త పేరు బుడ్డది, కుడివైపు గిత్త పేరు సుబ్రహ్మణ్యం బుడ్డది కాంబినేషన్ లో రెండవ జతగా పోటీలు కొనసాగుతున్నవి. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత త్రిపురాంతకేశ్వర స్వామి వారి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి గాను ఇదే ఫల ప్రదర్శనకు ఎవరైనా దాతలుంటే కమిటీ వారిని సంప్రదించి మీ పేరు నమోదు చేసుకోవాలి.
ఆవుల శిశీంద్ర.
ఆసక్తి గల పశు ప్రేమికులు ఏమండి, మన ఇంట్లో లక్షలు అనొచ్చు, కోట్లు అనొచ్చు, కానీ ఎవరికి కనబడాలి? దాతల దాతృత్వం ఎక్కడంటే పది మంది చేరేసి దానం సమర్పించినప్పుడే వారి యొక్క దాతృత్వం బయటకు వస్తా ఉంది. మరి చూడాలి, రెండు వేల ఇరవై ఏడో సంవత్సరానికి దాతలు ముందుకు రావాలి. మరి వస్తావా వస్తావా? భయం సోదరి మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజ కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls పావులూరు వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా మద్దతు పోటీలు కొనసాగుతున్నవి. రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి ఔత్సాహికులైన దాతలు ఎవరైనా ఉంటే కమిటీ వారికి సంప్రదించి మీ దాతృత్వాన్ని తెలియజేసుకోవాల్సిందిగా కమిటీ వారికి విజ్ఞప్తి. ఆహా
ఫస్ట్ ప్రైజ్ లక్షన్నర అండి. రెండో ప్రైజ్ లక్ష రూపాయలు, మూడో ప్రైజ్ ఎనభై వేలు, నాలుగో ప్రైజ్ అరవై వేలు, ఐదో ప్రైజ్ యాభై వేలు, ఆరో ప్రైజ్ నలభై వేలు, ఏడో ప్రైజ్ ముప్పై వేలు, ఎనిమిదో ప్రైజ్ ఇరవై వేలు, తొమ్మిదో ప్రైజ్ పదిహేను వేలు.
ఆహా ఆహా తగ్గేదిలే. కొట్టాడు మూడు వచ్చాడు. అందరూ చాలా ఉంది కోట్ల తీసుకోరా.
మూడవ జతగా సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగేశ్వరరెడ్డి, కోడుమూరు గ్రామం, బండాపూర్ మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్ శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి ఆశీస్సులతో తేలుకుంట చంద్రశేఖర్ గారు జత సిద్ధంగా ఉండాలి. మరి
Time
రెండవ రౌండ్గా ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఒకసారి కోర్టు ప్రాంగణం మొత్తం చూడండి.
PVSR bulls వీరస్వామి సోదరి గారి జత రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నది. ఈ యొక్క ప్రదర్శన నిమిత్తం పశు పోషకులకు ఎండ దృష్టిలో ఉంచుకొని ఉప్పాల వెంకటనారాయణ లైన్ త్రిపురాంతక వారు వాటర్ మేకపోత చిరంజీవి గారి ఇరువురు కూడా మంచినీరు అందజేశారు. వాటర్ బాటిల్ మేకపోత చిరంజీవి రెడ్డి త్రిపురాంతకం, Uppalapu Venkatanarayana line వారు మంచినీరు అందజేశారు.
పాలఘాటి రామకృష్ణ గారు thank you. Malla Farooq thank you.
అలాగే శాలువాలు బహుకరించిన వారు భవానీ ఎలక్ట్రికల్ డి నాగేశ్వరరావు గారు శాలువాల దాత. మొదటి బహుమతిగా లక్ష యాభై వేలు గౌరవనీయులు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తనయుడు మాగుంట రాఘవారెడ్డి గారి చేతుల మీదుగా లక్ష యాభై వేలు రూపాయలు. బసవ
Brahmaiah Dutt గారు thank you అండి. Thank you very much. Thanks thanks for your comment.
time
మూడవ రౌండ్గా ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నవి.
PVSR bulls Pavuluri Veeraswamy Chowdary, Ballikurra గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నాయి.
దత్తు బ్రహ్మయ్య గారు, భాష బోయ వెంకటేశ్వర్లు, మన మిత్రులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. Thanks for your support always. Ongole జాతి బల ప్రదర్శనల్ని ప్రపంచ నలుమూలలకి పరిచయం చేసినటువంటిది మనమే. ఎగ్జాక్ట్లీ లైవ్ కంటిన్యూగా ఆ రోజుల్లో ప్రతి ప్రదర్శన కూడా, ప్రతి సెంటర్ కోర్టును కూడా.
మూడు సిద్ధంగా ఉండాలి. జిఎన్ఆర్ bulls అండ్ తేలికుంట చంద్రశేఖర్ రెడ్డి గారు జత సిద్ధంగా ఉండాలి. మరి
ఏడు సంవత్సరాలుగా అప్పటి నుంచి ఇప్పటికీ మీ యొక్క సపోర్ట్ నాకు నిరంతరాయంగా మీ ప్రేమాభిమానాలు అందిస్తున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు మిత్రులు మీ అందరికీ కూడా.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగాన్ని స్వయాన వీక్షించడానికి కూడా మీ స్మార్ట్ మొబైల్లో యూట్యూబ్ లోకి వెళ్ళి Raju creative the life of the Ongole cattle click చేస్తే ఈ యొక్క కోర్టు మెయింటైన్ అయితేనేమి, ప్రదర్శన డిజైన్ చేసిన the Raju creative life of the Ongole cattle అని క్లిక్ చేస్తే స్వయాన వీక్షించవచ్చు.
వాడు కిష్టాడు గారు తీసుకుపోతాడు మూల మీద నల్ల మూల
ఎదగాలంటే మారాలి, లొంగాలి, వంగాలి.
మూల బొమ్మ తీసుకుపోతున్నాడు లోకి ఏడ కాదు.
ఇది రెండో జత అండి. షేక్ కాసిం అలీ హాయ్. సాయి వీరబోయిన తెలీదండి, అదైతే నాకైతే తెలీదు, కరెక్ట్ న్యూస్ అది. చంద్ర గారితో మాట్లాడాను ఉదయాన్నే, ఏం చెప్పలేదు, దాని డిస్కషన్ ఏం రాలేదు. Thanks అండి బోగోలు భూషణం గారు.
హలో
లైవ్ అండ్ ప్లస్
నాలుగో రౌండ్గా వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. PVSR bulls పావూరి వీరస్వామి చౌదరి గారు సుబ్రహ్మణ్యం బుడ్డది కాంబినేషన్ లో ఐదో రౌండ్ లో కొనసాగుతున్నది.
సగర్వంగా చెప్పుకోండి మీ అందరూ నా ఛానల్ అభిమానులుగా, నా ఫాలోవర్స్గా, నా ఫ్యామిలీ మెంబర్స్గా. మన ఛానల్ మన ఛానల్ మా ఛానల్ మా ఛానల్ Raju Creatives, రాజు గారు రాజన్న పందెం డిజైన్ చేస్తే ఈ విధంగా ఉంటుందని మీరు సగర్వంగా చెప్పుకోండి. మనం కాంపిటీషన్ ప్లాన్ చేస్తే, క్రియేట్ చేస్తే ఈ విధంగా ఉంటుందని. మనది ఒక కేవలం మనది ఒక యూట్యూబ్ ఛానల్ కాదు, మీ యొక్క ప్రేమాభిమానాలతో నిరంతరాయంగా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తూ ముందుకు సాగుతూ ఉంది.
పది నిమిషాల సమయం పూర్తయింది.
ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో వ్యక్తిగత ఆరోగ్య ఇబ్బందులతో కూడా నేను మీ యొక్క కేవలం మీ యొక్క ప్రేమాభిమానాల వల్లే ముందుకు సాగుతూ ఉన్నాను.
బసవా. ఆహా. ఆహా. హలో బసవా టైం స్కోర్ రిలీజ్. ఐదవ రౌండ్ అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. PVSR bulls పావులూరు వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా భద్రత సుబ్రహ్మణ్యం బుద్ధి కాంపిటీషన్ లో వచ్చే రౌండ్ ఆరో రౌండ్.
బ్రదర్ వినోద్ మహానంది యాక్టివ్గా వచ్చేవాడిని నిన్న. ఒక నా కొడుకు, ఒక లంజా కొడుకు డబ్బులు తీసుకుని ఎగదెంగాడు మనకి. ఆడి పంచాయతీ కోసం,
డ్రాలో మూడో జతగా సిఎన్ఆర్ bulls వారి కంబైన్ చేకుర్ల చంద్రశేఖర్ రెడ్డి జత రావాలంటే రావాలి మరి అందుబాటులో ఉండాలా?
ఆ పంచాయతీ ఆ పంచాయతీ కోసం ఆగాల్సి వచ్చింది.
నాలుగు సిద్ధంగా ఉండాలి, మూడు అందుబాటులో ఉండాలి, నాలుగు సిద్ధంగా ఉండాలి.
Jittaboina Ramesh, hi brother. Score
నిలువెత్తు అందం,
score pin చేయమంటున్నారు. ఓకే,
బలమైన దేహదారుఢ్యం, కష్టించి పనిచేసే మనస్తత్వం.
మన ఒంగోలు గిత్తల ప్రసిద్ధి. ఆహా, ఆహా. ఆ, ఆ.
చంద్రశేఖర్ రెడ్డి గారు thank you అండి, thank you brother. Ram Ravindra hi. ఎంసీఆర్ది first పదో జత అండి. దొండేడి సాంబశివరావు గారు, దొన్ దొంతినేని సాంబశివరావు గారు ఓకే అండి. నేల చెరువు పంతొమ్మిది అండి సీనియర్.
చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు, తట్టుకోలేవు.
లక్కీరెడ్డి గారు, లక్కీరెడ్డి గారు అడిలైడ్ నుంచి, ఆస్ట్రేలియా అడిలైడ్ నుంచి లక్కీరెడ్డి గారు.
ఆరో రౌండ్గా పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. PVSR bulls పావులూరు వీరస్వామి చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
ఆస్ట్రేలియాలోని అడిలైడ్ నుంచి
మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ గ్యారంటీ లేదు, ఇంకా ఏమన్నా ఏం కూడా ఇంకా.
అబ్రాడ్ అడిలైడ్ నుంచి లక్కీరెడ్డి గారు వాచ్ చేస్తున్నందుకు thanks అండి మీకు. మిద్య శుభకర్ ఓకే బ్రదర్. సిమ్లా నుంచి రత్నం రత్నం వెంకటరత్నం గారు హాయ్ వెంకటరత్నం, బాగున్నారా? సిమ్లా నుంచి రేపు సీనియర్ పందెం యాగంటే అండి.
నీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే.
Suresh Narasimha, Srinivas Dukkipati, Srinivas Dukkipati thank you. Chenna Krishna Reddy Medaga hi brother.
గంగిరెడ్డి ఖమ్మం నుంచి వచ్చాయండి. బొరెడ్డి కేశవరెడ్డి గారి, గంగిరెడ్డి గారు, నవీన్ కుమార్ రెడ్డి, నవీన్ రెడ్డి సౌత్ ఆఫ్రికా నుంచి thank you అండి. Thanks for watching. South Africa నుంచి, అడిలైడ్ నుంచి, సిమ్లా నుంచి,
రావాలి తర్వాత వారు మూడో వారు సిఎన్ఆర్ bulls అండ్ తేలుకున్న చంద్రశేఖర్ రెడ్డి గారి కంబం జత రావాలి.
సుదూర ప్రాంతాల నుంచి చూస్తున్న మీ అందరికీ thanks. Melacheruvu live ఎవరో తెలియదండి, చాలా మంది ఉంటారు, మనల్ని కూడా పిలిచారు.
మీకు సమయం నాలుగు నిమిషాలు మాత్రమే.
ప్రదర్శనలో ఉన్న జత PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి సుబ్రహ్మణ్యం బుడ్డది ప్రదర్శనలో కొనసాగుతూ ఉన్నది.
సౌత్ ఆఫ్రికా నుంచి నవీన్ కుమార్ రెడ్డి గారు, అడిలైడ్ నుంచి లక్కిరెడ్డి గారు ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తారా? Seven zero three two zero seven four six two జీరోకి. తమ్ముడు, రే తమ్ముడు, వాళ్ళు ఒకసారి
సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే.
తదుపరి జత రెడీగా ఉండాలి. సిఎన్ఆర్ bulls కోరుమూరు గ్రామం, బైనాపూర్ మండలం, నంద్యాల జిల్లా, కంబైన్ శ్రీ చంద్రశేఖర్ రెడ్డి.
కొద్దిగా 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 కొద్దిగా
వాటర్ గమనించాలి. లైన్ టచ్ అయితే వాళ్ళతో సర్వే తీసుకోవాలి. జత పోటీకి క్రాస్ చేయడం జరుగుతుంది.
లాస్ట్ ఇయర్ రికార్డు స్కోరు రెండు వేల రెండు వందల యాభై అండి. ద్వారశల గురువిరెడ్డి గారు, రమేష్ కుమార్ యాదవ్ గారిది.
ప్రదర్శనలో కొనసాగుతున్న జత PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి సుబ్రహ్మణ్యం బుడ్డది.
ఏడవ రౌండ్గా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నవి. సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. మొదటి స్థానానికి ఒక్క నిమిషము యాభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది.
తమ్ముడు అబ్బాయి
మీరు ఈ రౌండ్ లో డెబ్బై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగవచ్చు, కానీ గ్యారంటీ కాదు.
డ్రా మన
అబ్బాయి
డ్రా మన ఛానల్ కమ్యూనిటీలో ఉందండి, పోస్ట్లో ఉంది చూడండి.
వాటలను గమనించుకోవాలి.
మార్జిన్ లైన్ టచ్ కాకూడదు.
మీకు సమయం చివరి ఒక నిమిషం మాత్రమే. నలభై సెకండ్లు.
ప్రదర్శనలో కొనసాగుతున్న జత.
ముప్పై సెకండ్లు. మిమ్మల్ని చూడండి, మైక్ ఆపాలా? ఇరవై సెకండ్లు. పది, ఐదు. సమయం పూర్తయింది. చాలు. ట్రాక్టర్ రెండవ జతగా శ్రీ బల్లిపుర పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ పావులూరి వీరాస్వామి చౌదరి, బల్లిపుర గ్రామం, బల్లిపుర మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వందల యాభై కోట్ల పొడవులో ఎనిమిది రౌండ్లు అనగా రెండు వేల అడుగుల దూరం దాటి ఈ జత రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది.
ఇందాక ఫస్ట్ది ఫస్ట్ది ఫస్ట్ స్కోర్ చెప్పు. పద్దెనిమిది వందల ఇరవై మూడు అడుగులు.
మూడో జత సిఎన్ఆర్ బుల్ చాగంటి నాగేశ్వర రెడ్డి, కోట్కూరు గ్రామం, బయటాత్మకూరు, నంద్యాల జిల్లా రావాలి.